ఓట్ల లెక్కింపు సందర్భంగా వైఎస్సార్ జిల్లా జమ్మలమడుగులో రేపు హై అలర్ట్ ప్రకటించారు. కౌంటింగ్ రోజు ఎలాంటి హింసాత్మక ఘటనలు జరగకుండా కర్ఫ్యూ విధించినట్లు జమ్మలమడుగు డీఎస్పీ యశ్వంత్ తెలిపారు. వ్యాపార దుకాణాలు సైతం మూసివేయాలని ఆదేశించారు. సమస్యాత్మక ప్రాంతాల్లో మొబైల్ టీంలతో పర్యవేక్షణ చేపట్టినట్లు వెల్లడించారు. ఎవరైనా అల్లర్లకు పాల్పడితే కఠిన చర్యలుంటాయని హెచ్చరించారు.
ఎవరైతే గొడవ చేస్తారనుకున్న వాళ్ళందరినీ కూడా మేము ఎటువంటి రిస్క్ తీసుకోకుండా వాళ్ళందరూ కూడా మేము ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఒక ముప్పై రెండు మందిని ఆల్రెడీ ఐడెంటిఫై చేసాం ప్రివెంటివ్ హౌస్ అరెస్ట్ కోసం. ఒక ఆరుగురిని జిల్లా బహిష్కరణ కోసం కూడా మేము ప్రపోజల్ పెట్టడం జరిగింది. జూన్ ఫోర్త్ మనకి కౌంటింగ్ అనేది అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ సంబంధించి కడపలో జరుగుతుంది. ఆ దీనికి సంబంధించి జూన్ ఫోర్త్ జమ్మలమడుగు టౌన్ మొత్తం కూడా curfew one forty four section ఉంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం కంప్లీట్ కర్ఫ్యూ ఉండబోతుంది. కంప్లీట్ కర్ఫ్యూ అంటే ప్రజ షాప్స్ వాళ్ళందరూ వాళ్ళతో కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఆ వాళ్ళు కూడా వాలంటరీగా ముందుకు వచ్చి వాళ్ళ షాప్స్ అన్నింటి క్లోజ్ చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా గుమ్మికూడకూడదు. అన్ని కూడా ఈ జమ్మలమడుగు లోపలికి వచ్చే మెయిన్ దారులన్నీ కూడా మేము చెక్ పోస్ట్ పెట్టి కటాఫ్ చేస్తాము.